ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన దినచర్య ఎలా ఉండాలి, ఆధ్యాత్మిక చింతనకు జీవన విధానము, జీవిత లక్ష్యం ఎలా ఉండాలనేటువంటి అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ప్రతి ఒక్కరికి ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలని, ఈశ్వర సాక్షాత్కారాన్ని దర్శించాలని, మరి అనేక జన్మల నుండి కూడా ఈ సాధనలో ముందుకు రావడం వల్ల ఇటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందరికీ ఈశ్వర దర్శనం కావాలని, ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలనేటువంటి ఆలోచన ఉంటుంది, కోరిక ఉంటుంది. అయితే దానికి తగ్గట్టుగా మన ప్రయత్నము, మన సాధన సక్రమముగా ఉన్నదా అన్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి, ఆలోచింపదగ్గ విషయమై ఉన్నది. సనాతన కాలం నుండి మన భారతదేశంలో ఎందరో మహాత్ములు, మహనీయులు, అవధూతలు, యోగులు, యోగీశ్వరులు, పరమహంసలు, ఇటువంటి మహానుభావులు అవతరించారు. వారి యొక్క ఆచరణే మనకు ఆదర్శము. వారు ఆచరించినటువంటి విధానాలే మనకు సోపానక్రమము. ఎందరో మహాత్ములు ఈశ్వర దర్శనాన్ని సాకారంగా దర్శించగలిగారు, వరాలను కూడా పొందగలిగినారు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మనం అనుకున్నంత సులభమైతే ఈశ్వర సాక్షాత్కారం కానీ, ఆత్మ సాక్షాత్కారం కానీ, బ్రహ్మ సాక్షాత్కారం కానీ అంత సులభమైతే కాదు. సమస్త కోరికలను త్యజించి అరణ్యాలకు వెళ్ళి పట్టుదలతో ఎంతో కృషి చేసి పరమాత్మ సాక్షాత్కారాన్ని కొందరు పొందగలిగినారు, కొందరు ఈశ్వర సాక్షాత్కారాన్ని పొందగలిగినారు. ఈశ్వర సాక్షాత్కారము అనగా సాకారము, పరమాత్మ సాక్షాత్కారం అనగా నిరాకారం.
సాకార దర్శనాన్ని పొందడానికి ఏ పరమాత్మ స్వరూపము అంతరాత్మగా ఉన్నదో అది సాధక దశలో తెలియదు. నా నుండే నేను సాకార దర్శనాన్ని పొందగలుగుతున్నాను అనేటువంటిది భగవంతుణ్ణి వేరుగా మనము కోరుకోవడం వల్ల ఆ భగవద్ దర్శనమునకు, ఈశ్వర సాక్షాత్కారమునకు రెండుంటేనే దర్శనమునకు పరమార్థం. జీవాత్మ పరమాత్మ ఉంటేనే దర్శనమునకు పరమార్థం, రెండున్నప్పుడే జరుగుతుంది. అయితే ఈ దర్శనమునకు ప్రప్రథమన సాధనం ఏమిటి అంటే ప్రగాఢమైన విశ్వాసం. నేను ఈ జన్మలోనే ఈశ్వర సాక్షాత్కారాన్ని పొందాలి అనేటువంటి కోరిక. అది తనలో ఏ విధమైనటువంటి ఇతరత్ర భావాలు లేకుండా అనన్యమైనప్పుడు మనము ఏ సంకల్పించి ఏ రూపాన్ని దర్శించాలని కోరుకుంటామో ఆ రూపం అనుగుణంగా దయామయుడైన భగవంతుడే ఆ రూపాన్ని మనకు దర్శింపజేస్తాడు. అట్టి దయామయుడైన పరమాత్మ ఎక్కడున్నాడు అంటే సర్వాంతర్యామి, అన్ని జీవులలో ఉన్నటువంటి పరమాత్మ. అది తనలో కూడా ఉన్నది. తనలోనే ఆ సంకల్పం కూడా నేను వేరు ఈశ్వరుడు వేరు అనేటువంటి అభిప్రాయం ఉన్నప్పుడే ఈ సాకారం అనేది రెండున్నప్పుడే జరుగుతుంది. అందుకని సాకారోపాసన నిరాకారోపాసన రెండు కూడా ఉపాసనలే అని చెప్పబడినాయి. సాకారం పైన ఆదిగా గల మునులందరూ కూడా వరాలను పొందినట్టు యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధిని కూడా పొంది ఆ సమాధి స్థితిలో కొందరు ఆత్మసాక్షాత్కారాన్ని పొందగలిగినారు. జ్ఞానయోగులుగా ఉండేటువంటి వాళ్ళు సద్గురువుల ద్వారా ఉపనిషత్తులను బాగా శ్రవణం చేసి మననం చేసి తదర్థాన్ని అనుభవానికి తెచ్చుకొని ఆ సాక్షి స్వరూపమైన పరమాత్మ స్వరూపాన్ని దర్శించడం కాదు, తానుగా మిగిలిపోయినారు. దర్శనము అనే దగ్గర కేవలము ఒక మానసికమైనటువంటి వృత్తి ఉంటుంది. ఆ వృత్తి ఉన్నప్పుడే దర్శనానికి పరమార్థం ఆలోచన ఉంటుంది. అయితే ఇక్కడ జ్ఞానములో విచారణ చేసినప్పుడు తెలుసుకోవడం ఉండదు, తెలివిగా మిగిలిపోవడం ఉంటుంది. అక్కడ వృత్తి ఉండదు, తెలుసుకుంటే వృత్తి ఉంటుంది, తెలివిగా మిగిలిపోవడం. తెలివి అంటేనేమి శుద్ధమైనటువంటి ఆ శుద్ధమైన పరమాత్మ తత్వాన్ని తెలుసుకునేదానికి శుద్ధమైన తెలివి కావాలి అంటాడు. దీన్నే జ్ఞప్తి అని కూడా అంటున్నారు. ఎరుక, జ్ఞానము అని ఇన్ని పేర్లు చెప్తా ఉన్నారు. అయితే మన దినచర్య ఎలా ఉండాలి అంటే రోజు కూడా తెల్లవారి 4 గంటలకు లేచి కాలకృత్యములు తీర్చుకొని పవిత్రముగా కనీసం 2 గంటల పాటైనా మనము ఆ ధ్యానం చేసేవాళ్ళమైతే ఉప్పు కళ్ళు నీళ్ళలో వేస్తే ఏ విధంగా అయితే కరిగిపోయి జలస్వరూపం అయిపోతుందో పరమాత్మతోటి ఆ యొక్క ఈశ్వరునితోటి మన ఇష్టదేవతతో మమేకమైపోయి ఏకమైపోవాలి. ఇక ఆత్మానాత్మ విచారణ చేసేటువంటి వారికి కేవలము తటస్థంగా తన స్వస్థితిలో తాను ఉండాలి. మొదటిది సాకారము, రెండో ధ్యానము నిరాకారము, స్వస్వరూపానుసంధానం. అందుకనే గడిచిన కాలంలో ఎందరో మహాత్ములు కూడా ఈ రెండు సాధనలను ప్రారంభించారు. ఒకరేమో యోగాన్ని, ధ్యానాన్ని, ప్రాణాయామాన్ని, అనేకమైన ప్రక్రియలు, మంత్రజపాన్ని అన్నీ ఆచరించి వాళ్ళ కోరికను బట్టి ఏ యథామాం ప్రపద్యంతే, ఎవరెవరికి ఏ ఏ విధమైనటువంటి భావన ఉన్నదో ఆ భావనారూపంగా వారికి భగవత్ సాక్షాత్కారము కలిగింది. కొందరికి ఆత్మసాక్షాత్కారము కలిగినది. ఆత్మసాక్షాత్కారము అనగా ఏమిటంటే ఉన్నది ఉన్నట్టుగా తన స్వరూపాన్ని గుర్తించడము, సాక్షాత్కరింపజేసుకోవడం, తాను తానుగా మిగిలిపోవడం. ఇక దినచర్య ఏ విధంగా ఉండాలనుకున్నాం కాబట్టి ఆహార నియమంలో మార్పు, ఆహారంలో మార్పు తీసుకురావాలి. ఆహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి. కనీసం 3 గంటల కాలమైన ధ్యానం చేయాలి. మన లక్ష్యం ఎలా ఉండాలి అంటే వజ్ర సంకల్పం అయి ఉండాలి. ఈ జన్మలోనే నేను పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ యొక్క స్వరూపాన్ని, నా స్వరూపాన్ని గుర్తించి జన్మ లేకుండా చేసుకోవాలనేటువంటి ఆలోచన మనకు ప్రగాఢంగా ఉండాలి. ఆహారము సాత్వికమై ఉండాలి, దైవార్పితమై ఉండాలి, మితాహారమై ఉండాలి. ఇటువంటి మంచి ఆహారాన్ని ఎంపిక చేసుకొని మనకున్నంతలోనే మనము ఆహార నియమాన్ని పాటించాలి. సద్గ్రంథ పఠనం ఉండాలి, సాత్విక ఆహారం ఉండాలి, సజ్జన సాంగత్యం ఉండాలి, సత్ప్రవర్తన ఉండాలి. లోక వ్యవహారంలో మనం ఎక్కువ మునిగిపోకూడదు. వాటిల్లో ఎక్కువ లోక వ్యవహారంలో మనం మునిగినప్పుడు ఏమవుతుంది అంటే మనకు సమయం దొరకదు. కొంతమంది భాగవత పురాణాలను చెప్తూ ఉంటారు, ఇవన్నీ మంచివే, భారత భాగవతాది గ్రంథములు చదువుతూ వింటూ ఉంటాం, అక్కడ కాలం చాలా గడిచిపోతుంది. కానీ ధ్యానము కంటే శ్రవణం తక్కువే. పూజకోటి సమము స్తోత్రం, స్తోత్రకోటి సమో జపః, జపకోటి సమో ధ్యానం, ధ్యానకోటి సమో లయః. కోటి పూజలు చేయుట కంటే ఒక స్తోత్రం శ్రేష్టమైంది, కోటి స్తోత్రముల కంటే ఒక నామజపం శ్రేష్టమైంది, కోటి నామజపముల కంటే ఒక ధ్యానం శ్రేష్టమైంది, కోటి ధ్యానముల కంటే ఒక లయం, అదే స్వస్వరూపానుసంధానం. ఇది ఉత్తరగీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధించడం జరిగినది. అందుకనే గురుదేవులు రామకృష్ణ పరమహంస కూడా ఏమంటాడంటే, పూజ కంటే నామము శ్రేష్టము, నామము కంటే భావము శ్రేష్టము, భావము కంటే మహాభావము శ్రేష్టము. ఇది ఎన్నో జన్మల పుణ్య ఫలం వల్ల మాత్రమే మహాభావం అంటాడు. మహాభావం అంటే ఆ పరమాత్మ స్వరూపము తానేనని ఆ భావస్ఫూర్తిలో, తన్మయములో, సమాధి స్థితిలో ఎప్పుడు అనుకుంటే అప్పుడు మరి ఆ పరమాత్మతో ఏకమైపోవడం, ఏకాత్మభావం, సర్వాత్మభావం, బ్రహ్మాకార స్థితి, ఇటువంటి అన్నీ కూడా పుణ్యపురుషులకు, పుణ్యాత్ములకు, సాధకులకు మాత్రము లభ్యమవుతాయి. ఏదో మొక్కుబడిగా నేను ధ్యానం చేస్తున్నాను, యోగం చేస్తున్నాను, జపం చేస్తున్నాను, పూజలు చేస్తున్నాను, నాకు ఈశ్వర సాక్షాత్కారం కానీ ఆత్మ సాక్షాత్కారం కానీ కాలేదనేటువంటి భావన మనకు ఉండకూడదు. నేను ఎంతవరకు ధ్యానం చేస్తున్నాను, యోగం చేస్తున్నాను, తపస్సు చేస్తున్నాను, ఎంతవరకు నాలో పరితాపం ఉన్నది, ఆ ఉత్కంఠత ఎలా ఉన్నది అనేటువంటిది తీక్షణంగా సూక్ష్మబుద్ధితో మనకు మనమే విచారణ చేసుకోవాలి. అందుకనే పూర్వమంతా మన పూర్వీకులు గొప్పగా సాధనలు చేశారు. ఎవరిని చూసినప్పటికీ కూడా శాంతి శమదమాది గుణాలతో విరాజమానమై ఉండేవారు, ప్రకాశిస్తూ ఉండేటువంటి వారు. వారికి ఎటువంటి వేరు ఆలోచనలు లేకుండా దైవీ సంపదతో ఉండేటువంటి వారు, మంచి గుణాలు, సద్గుణాలు ఉండేటువంటివి. అయితే కలియుగంలో మనకు దైవ సాక్షాత్కారం అనేది చాలా కష్టతరం అని చెప్పారు రామకృష్ణ పరమహంస. జీవులు అన్నగత ప్రాణులు, కలియుగంలో సత్యమే తపస్సు, నామస్మరణయే పరమాత్మ సాధనకు ఏకైకమైన సాధనం అని చెప్పారు. కలౌ నామస్మరణ ముక్తి అన్నారు. కలియుగంలో నామస్మరణయే ముక్తిదాయకం అన్నారు. కాబట్టి కనీసం ఒక 4 గంటలు కానీ 5 గంటలు కానీ సరిపోతుంది నిద్ర. ధ్యానంలో బడలిక ఉండదు. ఏకాగ్రతను పొందినప్పుడు మనసు పరమాత్మతో మమేకమైనప్పుడు ఆ బడలిక తీరిపోతుంది. నిద్ర 8-9 గంటలు నిద్రపోతే ఎంత ప్రసన్నత మనకు ఉంటుందో అంత కంటే ఎక్కువగా యోగ సమాధిలో మనకు దొరుకుతుంది. తర్వాత ధ్యానంలో కూడా మనకు ప్రశాంతత దొరుకుతుంది. అందుకని యోగులంతా కూడా 2-3 గంటలు, 4 గంటలు మాత్రమే నిద్రపోయేవారు. ఎక్కువ నిద్రపోవడం వల్ల తమోగుణం వస్తుంది. కాబట్టి ఏం చేసినప్పటికీ కూడా మనం మితంగానే ఉండాలి. ఆహార నియమం కానివ్వండి, ధ్యానం కానివ్వండి, యోగం కానీ మితంగా చేసుకుంటూ ఎక్కువ తీవ్రంగా పట్టుదల ఉన్నటువంటి వారు ఇంకా కొంచెం పెంచుకోవాలి తీవ్రతను. సామాన్యంగా మనము ఏదో ఒక అర్ధగంట చేసుకున్నాం ధ్యానం అంటే సరిపోదు. కాబట్టి ధ్యానం అనే దానికి కూడా కనీసం 3 గంటలు కానీ, 1.5 గంట కానీ, 2 గంటలు కానీ ఉండాలి. కనీసం పెద్దవాళ్ళైతే 40 నిమిషాలైనా ఉండాలి.
శరీరాన్ని మర్చిపోవాలి, కేవలము చైతన్యముతో నిండిపోవాలి. ఆ చైతన్యము తప్ప రెండోది కాదు నేనని చెప్పి ముందు సంకల్పించుకోవాలి. ఆ సంకల్పాన్ని కూడా ఆపేసి కేవలము సత్తా స్ఫూర్తిలో, ఆ ఉనికిలో, ఆ ఎరుకలో మిగిలిపోవాలి. దేహం కూడా నాకు కనపడుతున్నటువంటి దృశ్యమే, నేను దృక్కును. శరీరమునకు నేననేటువంటి స్పందన ఎక్కడా లేదు, అది జడము గనుక. అలా స్పందన ఉంది అంటే అది ఆత్మ చైతన్యమునకి. ఆ ఆత్మయే చైతన్య స్వరూపమై మనకు ఎప్పుడూ అనుభవంలోనే ఉన్నది. కాబట్టి చైతన్యము అనగా స్వరూపం, స్వరూపము అనగా స్వస్వరూపం, స్వస్వరూపం అనగా పరబ్రహ్మ స్వరూపం. కేవలము మన యథార్థమైన స్వరూపము స్వస్వరూపం. స్వరూపము అనగా జీవాత్మ, స్వస్వరూపము అనగా పరమాత్మ. కాబట్టి ఈ పదాలన్నీ కూడా మనకు ఆ పరమాత్మ నుండే వచ్చాయి, పర్యాయ పదములు మాత్రమే. ఉన్నది ఎప్పుడూ కూడా తన స్వరూపమే. ఆ నేననేటువంటి స్పందన, ఆ నేననేటువంటి ఉనికి, ఆ నేననేటువంటి స్పృహ, ఆ నేననేటువంటి స్ఫురణ, ఈ స్ఫురణ ఎప్పుడూ ఉన్నది. స్ఫురణ పైన స్ఫురించే పదార్థాలు దృశ్యములు స్ఫురణ దృక్కు. స్ఫురణ జ్ఞాత, స్ఫురణ పైన స్ఫురించేటివి జ్ఞేయము. స్ఫురణ చైతన్యము, స్ఫురణ పైన స్ఫురించేటివి జడము. ఆ విధముగా మనం గుర్తు చేసుకొని చివరకు ఎన్ని ఎన్ని శాస్త్రములు, ఎన్ని పురాణములు, ఎంతమంది గురువులను కలిసినప్పటికీ కూడా తాను పరమాత్మ స్వరూపుడన్న సత్యం ఏనాటికైనా తెలియాల్సిందే. గురువులు, శాస్త్రములు అన్నీ కూడా ఉన్న సద్వస్తువయగు ఆ పరిపూర్ణ బ్రహ్మమును తన స్వరూపముగా, నీవెవరో కాదు నానా, మనసు నీవు కాదు, బుద్ధి నీవు కాదు, చిత్తము నీవు కాదు, ఈ చరాచర సృష్టి ఏది నీవు కాదు, ఇవి నీయందే సమస్త సృష్టి తోస్తూ ఉన్నది. అద్దమునందు ప్రతిబింబము వలె నీయందు ఈ సమస్త సృష్టి పరిణతి జరుగుతున్నది. నీవు అంటే శుద్ధ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమే. అందుకనే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ఆ ప్రజ్ఞ యందే ఈ సమస్త చరాచర సృష్టి దివారాత్రులు అన్నీ సజావుగా పరిణతి చెందుతూ ఉన్నవి. ప్రపంచము యందు మనము కాదు, మన యందే ప్రపంచం. అందుకనే మన జ్ఞానం అనేటువంటి పరిధిలేకి సూర్యచంద్రాదులు, నక్షత్రములు, సమస్త సృష్టి కూడా ఆ జ్ఞానం అనేటువంటి దాంట్లోకి వస్తున్నాయి అన్నీ కూడా. జ్ఞానం అనే పరిధిలోకి రాకపోతే నాకు ఈ సృష్టి గోచరించదు. కాబట్టి జ్ఞానమే ఎప్పటికైనా మనం గుర్తించాల్సింది. ఆ జ్ఞానమే తన స్వరూపమని, అది తప్ప రెండోది లేదని, దేహమే నేనని ఎంత ప్రగాఢంగా విశ్వాసంగా నమ్మి ఉన్నామో, ఇప్పుడు శాస్త్రములు, ఉపనిషత్తులు, వేదములు, స్మృతులు అన్నీ కూడా పరమాత్మ స్వరూపమే నీవని బోధిస్తున్నాయి కదా. కాబట్టి ఇప్పుడు మనము ఆ దేహమే నేననే దగ్గర ఆత్మయే నేను, ఆ కేవల జ్ఞానస్వరూపమే నేనని చెప్పి అంత ప్రగాఢంగా మనం నిలవాలి. కాబట్టి ఈ దేహం కూడా ఒక ఘటము వలె మనకు ఆ జ్ఞానమునందు తోస్తూ ఉన్నది.
జ్ఞానం అధిష్టానము, శరీరము ఆరోపితము. కాబట్టి నామరూపాత్మకమైన ప్రపంచం ఒకటి ఉందని నాకే తెలియబడుతున్నది. ప్రపంచము చేత నేనున్నానని తెలియబడడం లేదు. నా వలనే ప్రపంచం తెలియబడుతున్నది. నా వలన అంటే శుద్ధమైన ఎరుక. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదక్షతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా వశిష్యతే. చూసేది చూడబడేది రెండూ పూర్ణమే అంటాడు. అయితే సాధక దశలో ఈ రెండు వేరువేరుగా చెప్పబడినాయి, జడము చైతన్యము. అంతా బ్రహ్మమైతే ఇంకా సాధన ఎందుకు? సాధన లేదు. కాబట్టి జీవదశలోనే మనకు ఈశ్వరుడు, జీవుడు, జగత్తు, జీవ జగదీశ్వరులు అనేటివి ఈ మూడు త్రిపుటి జీవభావం ఉన్నప్పుడే. కాబట్టి దేహమునకు సాక్షి అయి సమస్తమును గ్రహిస్తున్నటువంటి స్వరూపము నేనని చెప్పి, నేను తప్ప రెండోది లేదని చెప్పి ఆరూఢ జ్ఞానసిద్ధి, కేవలము ఆ సత్తా స్ఫూర్తిలో, ఆ ఉనికిలో, ఆ సహజ స్థితిలో ఉండిపోవడమే. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ఎవరికీ మంత్రోపదేశం కానీ ఎక్కువ చేయలేదు, ఒకళ్ళిద్దరికి చేసి ఉండారు. అందరికీ నీవెవరో తెలుసుకోమని అలా తటస్థంగా చూస్తూ ఉండేవారు. అలా చూస్తూ ఉన్నారంటే ఆ బ్రహ్మము కంటే వేరుగా లేకుండా కేవలము సత్తా స్ఫూర్తిలో, ఆ ఉనికిలో, సహజ స్థితిలో ఉండేవారు. ఆ సంజ్ఞను ఉత్తమ సాధకులు గుర్తించి అలా ఉండిపోయినారు. వేదాంతము, వేదములకు అంత్యమ భాగమునున్నదే వేదాంతము. దీన్నే ఉపనిషత్తులు అన్నారు. వేదాంతమనే శంకర భగవత్పాదులు అద్వైత సిద్ధాంతము అన్నారు. ఇది నవీనంగా వచ్చినటువంటిది కాదు, సనాతన కాలం నుంటే వచ్చింది. ద్వాపరమునందు శ్రీకృష్ణ పరమాత్మ పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునిన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి అని చెప్పి ఈ అద్వైతాన్ని ద్వాపరములోనే ప్రబోధించడం జరిగినది. ఒక్క భగవద్గీతను మనం చక్కగా వంట పట్టించుకుంటే చాలు. భగవద్గీతలో సాధక దశ ఉన్నది, జ్ఞాన దశ ఉన్నది, యోగి ఎలా ధ్యానం చేయాలని ఉన్నది, సర్వము సర్వశాస్త్రములను వడపోచి మనకు అందించాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను. భగవద్గీతలో సమస్త సాధనా రహస్యాలున్నవి. సాధన లేనటువంటి స్థితి మనకు చివర మోక్ష సన్యాసి యోగములో మోక్షమును కూడా సన్యసించము, మోహక్షయమే మోక్షము, నీవు మోక్షస్వరూపుడే గాని అన్యము కాదు అని చెప్పి చెప్పడం జరిగినది. ప్రియాత్మ బంధువులారా, మనమేదో సాధన చేసి ఆత్మతత్వాన్ని పొందాలనుకోవడం, ఆత్మను దగ్గరికి తెచ్చుకోవాలనుకోవడం ఇది సాధక దశలో ఉంటుంది, తప్పేం కాదు. వాస్తవాన్ని గ్రహించినటువంటి సూక్ష్మగ్రాహులు తన స్వరూపాన్నే గుర్తిస్తారు.
తానుగా మిగిలిపోవడమే. సకల శాస్త్రముల యొక్క సారము, సకల ఆగమముల యొక్క శాస్త్రము, నిగమ ఆగమముల యొక్క రహస్యం కూడా ఇదే. కేవలము తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థమే లేదు. రెండోది ఉన్నది అంటే నాకే కదా తెలియాలి, ఈ జ్ఞానమునకే కదా, జ్ఞానమే కదా అధిష్టానము. కాబట్టి రెండోది కనపడింది అంటే అది దృశ్యము, తాను దృక్కు. ఈ దృగ్దృశ్యాలు కూడా రెండూ ఒకటేనని చెప్పి మనకు చెప్పడం జరిగినది. అందుకని పరిపూర్ణ పరబ్రహ్మమే నీవని చెప్పి బృహదారణ్యకోపనిషత్తులో పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదక్షతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. జీవుడుగా అనుకుంటున్నటువంటి మనము, దేవుడుగా అనుకుంటున్నట్టు దేవుడు, ఈ రెండు పదాలు కూడా పరిపూర్ణమే. పూర్ణమునుంటే పూర్ణం వచ్చినది. జీవుడు వేరు దేవుడు వేరు కాదు. ఇది అజ్ఞాన దశలో అలా భావన చేస్తున్నాము. వాస్తవముగా సత్యాన్ని గుర్తించినటువంటి జగద్గురువులు, సద్గురువులు కూడా ఈ అంశాన్ని మనకు బోధ చేస్తున్నారు. జీవశివోహం భజే, జీవశివోహం భజే. జీవుడే శివుడు. పొట్టు ఉంటే వడ్ల గింజ, పొట్టు వీడితే బియ్యపు గింజ. ఆశామోహముల చేత బంధింపబడిన వాడు జీవుడు, ఆశామోహములు తొలగించుకున్నవాడు ఈశ్వరుడు. ఈశ్వర చైతన్యము జీవ చైతన్యము రెండూ ఒకటేనని గుర్తించి అసలు ఉన్నది ఒకటే, రెండు లేవు అలా చెప్పడం జరిగినది. ఎప్పుడు పరబ్రహ్మ స్వరూపము సమస్త సృష్టి జరుగుతున్నప్పుడు కూడా తాను మాత్రం అలాగే ఉన్నాడు. తన తుర్యములో తుర్యస్వరూపము నుండి ఎప్పుడు కూడా కిందికి జారలేదు. తుర్యము అంటే నాలుగోది. అకారము, ఉకారము, మకారము, అర్ధమాతృకము, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి తుర్యము, తుర్యాతీతమని కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ పరిపూర్ణ పరబ్రహ్మము ఎప్పుడూ కూడా తన సహజ స్థితి నుండి జారలేదు. అందుకనే భగవంతుడికి అచ్యుతుడు, చ్యుతము అంటే జారడం, అచ్యుతుడు అంటే జారనటువంటి వాడు. ప్రపంచముగా ఉన్నప్పుడు కూడా తాను పరమాత్మ స్వరూపమే. ఎట్లా అంటే కార్యము కారణము. కారణములో ఉండే గుణాలే కార్యములో కనపడుతున్నవి. కారణము మన్ను, కార్యము కుండ. కారణములో ఉండే మన్నే కదా కుండలో కూడా ఉన్నది. అందుకనే అద్వైత సిద్ధాంతములో గొప్ప రహస్యం ఏమిటి అంటే కారణాన్ని వదలకుండా కార్యరూపములో ప్రకాశించడమే. బంగారము కారణము, నగ కార్యము. బంగారాన్ని వీడకుండానే నగగా ఆభరణముగా ప్రకాశిస్తున్నది. అలాగే జలము తరంగముగా కనపడుతున్నది. బుద్బుదములు, పేనములు, నురుగులు అన్నీ కూడా జలస్వరూపమే. అందుకనే పరమాత్మ తన స్వభావాన్ని, తన స్వరూపాన్ని వీడకుండానే కార్యరూపంలో భాసిస్తున్నాడు.
కాబట్టి ఈ సత్యాన్ని మనం తెలుసుకొని ఏ రోజుటికైనా ఏనాటికైనా మన దినచర్యలో కనీసం ఒక అర్ధగంట అయినా మనం ఆ స్వరూపానుసంధానం చేయాలి. నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను, నా స్వరూపం ఏమిటి, అసలు భగవంతుడంటే ఎవరు అనేటువంటిది ప్రతిరోజు కూడా దినచర్యలో కనీసం 2 గంటల పాటైనా మనం ఆత్మానుసంధానం చేసుకోవాలి. నాకేమీ అనుభవం లేక రాలేదే అంటే మన సాధనలో లోపమే కానీ శాస్త్రములు ఎందు కానీ గురువులు నందు కానీ ఏ విధమైన లోటు లేదు. కాబట్టి ఈ జన్మలోనే అట్టి సాధనకు మనం పూనుకొని ప్రతిరోజు కూడా ఆ 3 గంటలకు కానీ 4 గంటలకు కానీ లేచి చక్కగా దర్భాసనము పరుచుకొని దర్భాసనం పైన ధవళ వస్త్రాన్ని వేసుకొని కంఠము శిరస్సు చక్కగా నిలిపి ఆ ముందు ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. ఫస్ట్ కూర్చున్న వెంటనే ధ్యానం లేక వెళ్ళకూడదు. ప్రశాంతంగా కూర్చొని అలా సాక్షిగా ఉండేవారు స్వస్వరూపంలో తాను స్వస్వరూపంగా మిగిలిపోవాలి. అలా ఉండలేనటువంటి వాళ్ళు ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉంటే క్రమేపీ తగ్గిపోయి భ్రూమధ్యంలో దృష్టి ఏకమవుతుంది, శ్వాసరహిత స్థితి ఏర్పడుతుంది. కేవలము గాలి లేని చోట దీపం వలె నిశ్చలముగా మిగిలిపోతారు. ఈ అభ్యాసానికి బలం పుంజుకోగా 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 నిర్వికల్ప అవస్థ కలుగుతుంది. నిర్వికల్పం అంటే హఠయోగము ద్వారా కాదు, ధ్యానయోగము ద్వారా నిర్వికల్పం. కల్పము అంటే కనిపించేటువంటిది ఆలోచనలు, సంకల్ప వికల్పాలు. నిర్వికల్పము అంటే ఆలోచన లేని స్థితి, తాను తానుగా మిగిలిపోవడం, అదే తన స్వస్థితి. తన స్వరూపం ఏదని విచారించి సద్గురువుల ద్వారా తాను తానుగా ఉండడం, అలా ఉండడమే ఆ సంజ్ఞను గుర్తించి తాను తానుగా మిగిలిపోవడమే నిజస్థితి, అదే ముక్తిదాయకము. హరి ఓం.